AudioBookWorldOfficial కు స్వాగతం. ఈ రోజు మనం కలలో హారతి కనిపిస్తే దానికి ఉన్న సంపూర్ణ అర్థాలను తెలుసుకుందాం. హారతి అనేది మన సంప్రదాయంలో భక్తి, దైవ కృప మరియు రక్షణకు ముఖ్యమైన ప్రతీక. అందుకే కలలో హారతి కనిపించడం చాలా పవిత్రమైన మరియు శుభసూచకమైన సంకేతంగా భావిస్తారు. సాధారణంగా కలలో హారతి కనిపించడం మీ జీవితంలో దైవ అనుగ్రహం పెరుగుతుందని సూచిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడే దారులు తెరుచుకుంటాయి. కలలో మీరు హారతి ఇస్తున్నట్టు కనిపిస్తే ఇది భక్తి మరియు కృతజ్ఞతకు సూచన. మీరు చేసే మంచి పనులకు దైవ ఆశీర్వాదం లభిస్తుంది. కలలో మీకు ఎవరో హారతి ఇస్తే ఇది రక్షణ మరియు శుభవార్తలకు సంకేతం. మీపై ఉన్న ప్రతికూలతలు తొలగిపోతాయి. కలలో దేవుడికి హారతి ఇవ్వడం ఇది ఆధ్యాత్మికంగా మీరు బలపడుతున్నారని సూచిస్తుంది. జీవితంలో సరైన మార్గం వైపు మీరు నడుస్తున్నారు. కలలో ఇంట్లో హారతి జరుగుతున్నట్టు కనిపిస్తే ఇది కుటుంబంలో శాంతి, ఐక్యత మరియు శుభకార్యాలకు సూచన. ఇంట్లో మంచి వాతావరణం ఏర్పడుతుంది. కలలో హారతి దీపం ప్రకాశంగా కనిపిస్తే ఇది శుభసూచకం. మీ జీవితంలో వెలుగు, ఆశ మరియు కొత్త అవకాశాలు ప్రవేశిస్తాయి. కలలో హారతి దీపం మసకగా కనిపిస్తే ఇది హెచ్చరిక. విశ్వాసం లేదా ఆధ్యాత్మిక శ్రద్ధ తగ్గుతున్నదని సూచిస్తుంది. జాగ్రత్త అవసరం. కలలో హారతి సమయంలో గంటలు వినిపిస్తే శుభవార్తలు త్వరలో వినే అవకాశం ఉంది. ఇది ఆనందకరమైన మార్పులకు సంకేతం. కలలో హారతి పూర్తయిన తరువాత ప్రశాంతత అనిపిస్తే మీ మనసుకు శాంతి లభిస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు సరైనవని అర్థం. కలలో హారతి మధ్యలో ఆగిపోయినట్టు కనిపిస్తే ఇది ఒక హెచ్చరిక కల. మీరు ప్రారంభించిన పనిలో అడ్డంకులు రావచ్చు. ఓర్పుతో ముందుకు సాగాలి. ఇప్పుడు కలలు నిజమయ్యే సమయాలను చూద్దాం. రాత్రి 9 నుండి 12 మధ్య వచ్చిన కల. ఇది మనసులోని భక్తి భావాల ప్రతిబింబం. ఫలితం ఆలస్యంగా ఉండవచ్చు. రాత్రి 12 నుండి 3 మధ్య వచ్చిన కల. ఈ సమయంలో వచ్చిన కలలు దైవ అనుగ్రహానికి సంబంధించినవి. 30 నుండి 45 రోజుల్లో మార్పులు కనిపిస్తాయి. ఉదయం 3 నుండి 5 మధ్య వచ్చిన కల. ఇది అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక సంకేతం. ఒక వారం నుండి 3 వారాల్లో శుభవార్తలు అందుతాయి. ఇప్పుడు AudioBookWorldOfficial channel గురించి 3 ముఖ్యమైన పేరాలు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి.
అలాగే పక్కనే ఉన్న గంట బటన్ను కూడా నొక్కండి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే మా ఛానల్ను హైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కలను కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కలలు మనకు దైవ సందేశాల రూపంలో వచ్చే సూచనలు మాత్రమే. వాటిని సరిగ్గా అర్థం చేసుకుని జీవితంలో అమలు చేస్తే ప్రశాంతత మరియు విజయాలు తప్పకుండా వస్తాయి. మరిన్ని కలల అర్థాల కోసం AudioBookWorldOfficial ను ఫాలో అవ్వండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.